ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ షేక్పేట్ డివిజన్లో లాఠీ చార్జ్ జరిగింది. 4, 5, 6, 7, 8 ఈ బూతుల వద్ద ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. పోలింగ్ బూత్లోకి వెళ్లేందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ప్రయత్నం చేశారు. దీంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య స్వల్ప వాగ్వాదం కూడా జరిగిన పరిస్థితి విజువల్స్లో మీరు చూస్తున్నారు. అక్కడ ఒక్కసారిగా గొడవ స్టార్ట్ కావడంతో ఒక్కసారిగా బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఒక తోపులాట జరగడంతో ఘర్షణ పూరిత వాతావరణం కనపడటంతో పోలీసులు లాఠీ చార్జ్ చేసే పరిస్థితి కూడా ఏర్పడింది. చూశారు, మనం చాలా స్పష్టంగా చూస్తా ఉన్నాం, పోలీసులు లాఠీలకు పని చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే బాహాబాహికి దిగినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ బూతుల్లో రిగ్గింగ్ చేసుకుంటా ఉన్నారని చెప్పి పరస్పరం ఆరోపణలు చేస్తున్నారు. బీఆర్ఎస్ ఏమో కాంగ్రెస్ మీద ఆరోపణ చేస్తుంది, కాంగ్రెస్ కార్యకర్తలు ఏమో బీఆర్ఎస్ కార్యకర్తల మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ రిగ్గింగ్కి పాల్పడుతూ ఉన్నారు, ఇక్కడ వన్ సైడ్గా ఓట్లు వేయించుకుంటా ఉన్నారు అని చెప్పి ఆరోపణలు చేస్తూ బూతుల దగ్గర గొడవకు దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో గొడవ అంతకంతకు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు లాఠీలకు పని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సాయంత్రం సమయంలో ఉదయం నుంచి ప్రశాంతంగా జరిగినటువంటి ఈ పోలింగ్ అనేది సాయంత్రం ఒక్కసారిగా స్వల్ప ఘర్షణలకు ఏర్పడ్డ పరిస్థితి ఉంది. కృష్ణానగర్లో కూడా ఘర్షణ వాతావరణం కనిపిస్తుంది. ఇరు వర్గాలను కూడా చెదరగొట్టిన పరిస్థితి ఉంది. మాగంటి సునీత కృష్ణానగర్లో ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. పోలింగ్ బూత్ వద్ద మాగంటి సునీత ధర్నా చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ మీద చేస్తూ ఉన్నారు. చాలా పోలింగ్ బూత్లో కాంగ్రెస్ ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తూ లోపలికి వచ్చి రిగ్గింగ్లకు పాల్పడతా ఉన్నారంటూ ఆమె ఆరోపణ చేస్తూ ఉంది. అక్కడ మీడియా ముఖంగా అక్కడ ఆమె రోడ్డు మీదే బైఠాయించి నిరసన తెలియజేస్తోంది మాగంటి సునీత. కాంగ్రెస్ పార్టీ ఇష్టానుసారంగా అధికారం తమ చేతుల్లో ఉందని కాబట్టి కొంతమందిని ఉసిగొల్పి కొంతమంది లోపలికి పంపించి వన్ సైడ్గా ఓటింగ్ చేసుకుంటా ఉన్నారని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున అక్కడ బీఆర్ఎస్ ఆందోళన చేస్తోంది. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత రోడ్డు మీద బైఠాయించి ఆందోళన చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఇష్టానుసారంగా రిగ్గింగ్ చేసుకుంటా ఉన్నారంటూ ఆరోపణలు చేస్తూ చాలా చోట్ల కూడా కొన్ని పోలింగ్ బూత్లో సాయంత్రం 4 తర్వాత ఇంకా 1-2 గంటల్లో పోలింగ్ ముగిసిపోతుంది అనుకున్నటువంటి సమయంలో ఒక్కసారిగా వాతావరణం వేడెక్కినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా పోలింగ్ బూతుల్లో ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కృష్ణానగర్లో రోడ్డు మీదే బైఠాయించి సునీత ఏ విధంగా ఆందోళన చేస్తూ ఉన్నారో మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ రిగ్గింగ్ పాల్పడుతుందని చెప్పి ఆమె ఆరోపణ చేస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఇది బీఆర్ఎస్ నేతలు మూకుమ్మడిగా చాలా చోట్ల దాడులు చేస్తూ ఉన్నారు, బీఆర్ఎస్ నేతలు ఈ ఘర్షణలకు వాళ్లే కారణం అంటూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి. ఒక్క చోట శృతి మించడంతో షేక్పేట్లో అక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు, పోలీసులు లాఠీలు నేల మీద కొడుతూ వాళ్ళందరినీ కూడా తరుముతున్నటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు. ఎందుకంటే ఇంకా కార్యకర్తలు పెరిగితే ఇంకా ఇక్కడ ఘర్షణ జరుగుతుంది, గొడవ జరుగుతుంది సమాచారం తెలుసుకున్న వెంటనే ఇంకొంత కార్యకర్తలు అక్కడ పెరిగితే గనక మరింత గొడవ పెద్దదవుతుందన్న ఉద్దేశంతో పోలీసులు వాళ్ళందరినీ కూడా చెదరగొడతా ఉన్నారు, అక్కడి నుంచి పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఉదయం నుంచి పోలింగ్ కొంత మందగుడిగా, కొంత ప్రశాంతంగా జరుగుతున్నప్పటికీ ఈవినింగ్ అయ్యేసరికి ఇలాంటి ఘర్షణ వాతావరణం కనిపించింది.